పోనీ ఇదేంటో తెలుసా నీకు?
తెలీదు.
మరి ఎందుకురా? పోనీ ఇప్పుడు ఏంటో వద్దో తెలుసా?
తెలీదు.
ఏట్రా లైట్ ఎందుకు వెలుగుతుందిరా?
ఏడి ఇది లైట్ వెలుగుతుంది.
Yeah yeah yeah.
Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం గ్రావిటీని యూజ్ చేసి ఒక గ్రావిటీ లైట్ని అయితే తయారు చేసాం. న్యూటన్ మామ గ్రావిటీని కనిపెట్టాడు. మనం ఆ గ్రావిటీని యూజ్ చేసి ఒక గ్రావిటీ లైట్ని అయితే కనిపెట్టాం. ముందుగానే చెప్పేస్తున్నా, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ లైట్ ఎలా వర్క్ చేసా, మనం ఎప్పుడు దీన్ని మొత్తాన్ని గాల్లో పట్టుకుంటామో గ్రావిటీకి ఆ వెయిట్ అనేది కిందకు వస్తుంది. అప్పుడు మన మోటార్ రొటేట్ అయ్యి పవర్ జనరేట్ అవుద్ది. ఈ విధంగా ఈ లైట్ అనేది వర్క్ అవుద్ది అనమాట. అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే వీడియోలో డీటెయిల్గా ఉంది, దీన్ని ఎలా తయారు చేశాను అండ్ దీని టెస్టింగ్ మొత్తం డీటెయిల్గా ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత నువ్వు పక్కా ఎంటర్టైన్ అవుతావు. కాబట్టి ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక 2 టైప్స్ ఆఫ్ మోటార్స్ని అయితే తీసుకున్నా, సరదాగా టెస్ట్ చేద్దామని. దీనిలో ఒక 160 RPM gear motor తీసుకున్నా అండ్ అలానే ఒక 555 మోటార్ కూడా తీసుకున్నా. ఫస్ట్ ఈ 555 మోటార్ని అయితే టెస్ట్ చేద్దాం. సింపుల్ గా ప్రోబ్స్ ని మోటార్ టెర్మినల్స్ కి సెట్ చేసి మనం మోటార్ ని రొటేట్ చేస్తే మనకి మల్టీమీటర్ లో వోల్టేజ్ అవుట్పుట్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, 1.5 నుంచి 2 వోల్ట్ దగ్గర దగ్గర వోల్టేజ్ అవుట్పుట్ అయితే వస్తుంది. అండ్ ఈ గేర్ మోటార్ ని మనం స్లోగా రొటేట్ చేస్తుంటే దగ్గర దగ్గర 8 వోల్ట్ వరకు వోల్టేజ్ అవుట్పుట్ వస్తుంది అనమాట. ఇప్పటికే అర్థమైపోయింది అనుకుంటున్నా. ఈ గేర్ మోటార్ ని యూజ్ చేయబోతున్నాం. అండ్ ఒక ప్లైవుడ్ షీట్ తీసుకున్నా, దీని థిక్నెస్ వచ్చేసి 12 mm అనమాట. మీ సైజ్ అకార్డింగ్ మీరు తీసుకోండి. అండ్ ఇప్పుడు సింపుల్ గా ఆ గేర్ మోటార్ ని ఆ ప్లైవుడ్ షీట్ పై స్టిక్ చేసుకోవాలి. అండ్ ఇది ఇంకా కొంచెం స్ట్రాంగ్ గా ఉండడానికి, ఇంకా స్టేబుల్ గా ఉండడానికి ఒక జిప్ టైన్ కూడా దీనికైతే సెట్ చేస్తున్నా. అండ్ ఇప్పుడు ఒక లెడ్ రోలర్ తీసుకొని దీన్ని ఆ షాఫ్ట్ కి అయితే సెట్ చేసుకోవాలి. ఆ షాఫ్ట్ సైజుకి దీని సైజుకి చాలా డిఫరెన్సే ఉంది. ఆ రెండింటి సైజ్ నేను కరెక్ట్ గా మ్యాచ్ చేయడానికి ఆ షాఫ్ట్ కి పేపర్ టేప్ అయితే చుట్టుకుంటున్నా. మనకి కావాల్సిన టర్న్స్ అక్కడ సింపుల్ గా చుట్టుకోవడమే. ఒకటి గమనించుకోండి, టైట్ అండ్ ఫిట్ గా చుట్టండి టేప్ ని. కంప్లీట్ అయిన తర్వాత ఆ రోలర్ మనకి ఆ షాఫ్ట్ పై టైట్ గా కూర్చోవాలన్నమాట. దానికి తగ్గట్టు టేప్ ని ఫిట్ చేసిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఆ రోలర్ అయితే సింపుల్ గా ఆ షాఫ్ట్ కి సెట్ చేసేయండి. ఈ కెపాసిటర్స్ ని మనం free energy project లో యూజ్ చేసాం, ఐడియా ఉందా? సేమ్ అవే కెపాసిటర్స్, సేమ్ అదే ప్యారలల్ కనెక్షన్ అనమాట. వీటిని మనం ఈ వీడియోలో యూజ్ చేయబోతున్నాం. అండ్ ఒక IN4007 diode తీసుకుని మోటార్ లో ఏదైనా ఒక టెర్మినల్ కి సింపుల్ గా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా డయోడ్ ని అయితే సోల్డరింగ్ చేసుకోండి. ఆ కెపాసిటర్స్ కి ఒక ఎండ్ లో మన మోటార్ వైర్స్ ని అయితే కనెక్ట్ చేసుకోండి. పాజిటివ్ కి పాజిటివ్, నెగిటివ్ కి నెగిటివ్. అండ్ ఈ సెకండ్ ఎండ్ లో వచ్చేసి 2 వైర్స్ ని అయితే సోల్డరింగ్ చేసుకోండి అవుట్పుట్ కోసం. అండ్ సింపుల్ గా ఆ కెపాసిటర్స్ మొత్తాన్ని నేను అక్కడ డబుల్ టేప్ యూజ్ చేసి అయితే స్టిక్ చేసుకుంటున్నా. ఆ కెపాసిటర్స్ లో అవుట్పుట్ వైర్స్ ని ఈ ఛార్జింగ్ మాడ్యూల్ లో DC 5 volt input దగ్గర అయితే కనెక్ట్ చేసుకుంటున్నా. పాజిటివ్ కి పాజిటివ్, నెగిటివ్ కి నెగిటివ్. అండ్ నెక్స్ట్ ఒక మినీ 3.7 వోల్ట్ లిథియం అయాన్ బ్యాటరీ తీసుకున్నా. దీన్ని ఆ ఛార్జింగ్ మాడ్యూల్ కి ముందు స్టిక్ చేసుకుంటున్నా.
బ్యాటరీ ఇన్పుట్ టెర్మినల్ దగ్గర ఈ 2 వైర్స్ ని అయితే సింపుల్ గా సోల్డరింగ్ చేసుకోండి. అవుట్పుట్ దగ్గర 2 వైర్స్ ని కనెక్ట్ చేసి ఒక టెర్మినల్ కి సింపుల్ గా స్విచ్ ని అయితే కనెక్ట్ చేసా, అర్థమైంది అనుకుంటా. అండ్ ఒక 4 వైట్ కలర్ ఎల్ఈడీస్ ని ప్యారలల్ లో కలుపుకొని తీసుకున్నా. అండ్ ఈ లైట్ ని వచ్చేసి ఆ ఇన్పుట్ టెర్మినల్స్ దగ్గర సింపుల్ గా కనెక్ట్ చేసేయండి. ఆ మాడ్యూల్ నుంచి వచ్చిన అవుట్పుట్ టెర్మినల్స్ ని కూడా పాజిటివ్ కి పాజిటివ్, నెగిటివ్ కి నెగిటివ్ ఇదే లైట్ కి కనెక్ట్ చేయండి. మీకు తర్వాత వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ సింపుల్ గా ఒక చిన్న ప్లాస్టిక్ బాటిల్లో శాండ్ అయితే నింపేసి తీసుకోండి. ఇది మనకి ఒక వెయిట్ లా యూజ్ అవుద్ది అనమాట. కొంత నైలాన్ థ్రెడ్ ని కూడా తీసుకోండి. ఆ రోలర్ సైడ్ కి మనకు ఒక హోల్ కనిపిస్తుంది కదా, ఆ హోల్ నుంచి ఈ థ్రెడ్ ని అయితే బయటకు తీసుకోండి. ఆ థ్రెడ్ ఇంకొక ఎండ్ కి కొద్దిగా టై చేసుకుని లావుగా చేసుకున్నా. అండ్ ఇప్పుడు ఆ థ్రెడ్ ను వచ్చేసి ఆ బాటిల్ కి అయితే టై చేసుకోండి. మీకు వీడియోలో ఏ పార్ట్ అయినా అర్థం కాకపోతే ఇంకొకసారి ఆ పార్ట్ని అయితే చూడండి, చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసా. ఇక్కడ ఆ థ్రెడ్ ని చుట్టినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ డైరెక్షన్ లో చుట్టినట్లయితే మీకు ఆ డైరెక్షన్ లో రోలర్ అనేది రొటేట్ అవుద్ది, మీరు ఆపోజిట్ లో చుట్టినట్లయితే ఆపోజిట్ లో రొటేట్ అవుద్ది అనమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని సింపుల్గా టెస్ట్ చేసుకుందాం. మనం ఇలా పెట్టినట్లయితే గ్రావిటీ వల్ల మనకి బాటిల్ అనేది కిందకి వెళ్తుంది. చిన్న పుష్ వల్లి లోడ్ ఉంది కాబట్టి చూడొచ్చు, మనకి బాటిల్ కిందకి వెళ్ళడం అయితే స్టార్ట్ అయింది, కనిపిస్తుంది అనుకుంటున్నా. చూడొచ్చు మనకి ఇక్కడ ఎల్ఈడీస్ కూడా గ్లో అవడం స్టార్ట్ అయ్యాయి. దాని నుంచి మనకి పవర్ ఇన్పుట్ అయితే వస్తుంది. ప్రాజెక్ట్ అయితే సక్సెస్ఫుల్లీ 100% అయితే వర్క్ అవుతుంది అనమాట. లిటరలీ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ తర్వాత మళ్ళీ మీరు దీన్ని యూజ్ చేసుకోవాలనుకున్నట్లయితే మళ్ళీ చుట్టుకోవడమే. సింపుల్గా మనం దీన్ని ఒక ఎమర్జెన్సీ లైట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. నేను దీనిలో ఒక మినీ లిథియం అయాన్ బ్యాటరీని అయితే సెట్ చేసా. సింపుల్గా ఈ స్విచ్ను ఆన్ చేసుకుంటే మనకి ఇక్కడ లైట్ అనేది గ్లో అవుద్ది అనమాట. మళ్ళీ మనకి ఎప్పుడైతే ఛార్జింగ్ అయిపోద్దో ఈ ఛార్జర్ నుంచి సింపుల్గా దీన్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. దీన్ని నేను టెస్ట్ చేస్తుంటే కెమెరా అవతల నుంచి చెప్తున్నాడు, అన్న నేను కూడా దీన్ని ఒకసారి టెస్ట్ చేస్తాను, చూద్దాం వీటి రియాక్షన్ ఎలా ఉంటుందో. పోనీ ఇదేంటో తెలుసా నీకు?
తెలీదు.
మరి ఎందుకురా కొద్ది పైకెట్టు కనిపించాలి కదా. పోనీ ఇప్పుడు ఏంటో అవుద్దో తెలుసా?
తెలీదు.
గుడ్ బాయ్, అలానే ఉండాలి. ఏంట్రా లైట్ ఎందుకు వెలుగుతుందిరా?
ఏడు ఇది లైట్ వెలుగుతుంది.
ఇందాకలు కూడా వెలిగింది చూసావా?
ఆ,
ఎందుకు వెలుగుతుంది అక్కడ లైట్? ఎందుకు తెలుసా? ఈ మోటార్ నుంచి పవర్ రావడం వల్ల లైట్ వెలుగుతుంది. నువ్వు నా వీడియోలు ఈ మధ్యన చూడట్లే, అలాగే వీడియోలు చూసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేస్తే ఇటువంటి కంటెంట్ ఇంకెన్నో చేయడానికి నాకు మోటివేషన్ ఉంటుంది. అర్థమైందా? వాళ్ళకి కూడా చెప్పు సబ్స్క్రైబ్ చేయమని,
నచ్చితే చేసుకోండి, లైక్ చేయండి.
అండ్ ఇంక లైక్ చేయమను. మనోడు చెప్పినందుకైనా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు stay tuned to tech experiment in Telugu. Bye friends, bye చెప్పు.
బాయ్.